గణపతే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహి దేవ్యే నమో నమః. Welcome to Chagantipati Talks. నేను మీ చాగంటిపాటి సాయి సందీప్ కిరణ్ శర్మ. ఈ వీడియోలో నేను మహాలయ పక్షాల యొక్క విశిష్టతను తెలుసుకుందాం, అలాగే పితృదోషాలు అంటే ఏంటో తెలుసుకుందాం. ముందుగా ఈ మహాలయ పక్షాలు ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడవుతాయో తెలుసుకుందాం. ఈ మహాలయ పక్షాలు సెప్టెంబర్ 8వ తేదీన అంటే భాద్రపద బహుళ పాడ్యమి నుంచి భాద్రపద బహుళ అమావాస్య వరకు అంటే 21వ తారీఖు వరకు వీటిని మహాలయ పక్షాలు అంటారు. ఈ మహాలయ పక్షాలు అనగా ఈ మహాలయ పక్షాల్లో మెయిన్గా చేయవలసిన పితృదోషాలు ఉన్నవారు. పితృదోషాలు అంటే అనుకోని ఆటంకాలు ఏర్పడడం, ఉద్యోగంలో అనుకోని ఆటంకాలు ఏర్పడడం, అలాగే సంతానాభివృద్ధి లేకపోవడం, సంతాన వృద్ధి లేకపోవడం, అలాగే అనుకోకుండా మహిళలకి విధవ అవ్వడం, ఇలాంటివన్నీ కూడా ఈ మహాలయ పక్షాలు ఈ యొక్క పితృదోషాల కిందకి వస్తాయి. ఈ పితృదోషాల్లో పితృదోషాలు ఉన్నవారు ఈ మహాలయ పక్షాల్లో శ్రాద్ధ కర్మలని అవలంబించాలి. అలాగే ఈ శ్రాద్ధ కర్మలు అంటే ఏవేవో చేయడం కాదు, మనకి చేతనైనంత మన ఆర్థిక శక్తిని మించి కాకుండా చేయవలెను.